గిరినందిని నందితమేదిని విశ్వవినోదిని నందనుతే గిరివరవింధ్య శిరోదిని వాసిని విష్ణువిలాసిని జిష్ణునుతే భగవతి హేషితి.
Hi viewers, welcome to our channel. ఇవాళ మనం శ్రీ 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 విజయ దుర్గాదేవి టెంపుల్లో ఉన్నాము. ఇవాళ లలితా సహస్రనామ కార్యక్రమం జరిగింది. ఇవాళ మన మహిళా కార్యదర్శి గారైనటువంటి శ్రీ రమాదేవి గారిని అడిగి ఇవాళ జరుగుతున్న కార్యక్రమ వివరాలను తెలుసుకుందాం.
నా పేరు రమాదేవి. ఇవాళ తొమ్ పదకొండు సార్లు లలితా సహస్రనామం చదివినాం, తొమ్మిది సార్లు మణిదీప వర్ణన చదివినాం, మళ్ళీ బిల్వాష్టకం చదివినాం, పాకాల భైరవాష్టకం చదివినాం.
వారు ఏం
కానీ ఎవరైనా twenty one mem twenty one days చదివితే మనకు అనుకున్నవి అనుకున్నట్టు అవుతాయి. రండి అందరూ.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే మనకి ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు వచ్చి ప్రతి శుక్రవారం పార్టిసిపేట్ చేసి మీరు ఇరవై ఒక్క సార్లు కనుక చదివినట్లయితే మీరు అనుకున్న అనుకున్నట్టుగా జరుగుతాయి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
ప్రతి
ఇప్పుడు కాలభైరవాష్టకాన్ని చదువుతున్నారు, విని తరిద్దాం. అమ్మవారికి మంగళహారతులు అనేవి ఇవ్వటం జరుగుతుంది. మరి ఆ జగన్మాత మంగళహారతి నీరాజన కార్యక్రమాన్ని చూసి తరిద్దామా మరి?
శోభలు నిండగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, మెండుగా కరములు బంగారు గాజులు ముద్దులకు గలగలమని సవ్వడి చేయగా సౌభాగ్యవస్త్రాలు సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
మనం ఎప్పటిలాగే ఇవాళ కూడా కాంటెస్ట్ని పెట్టుకున్నాము. ఆ కాంటెస్ట్లో భాగంగా ఇవాళ క్వశ్చన్ ఏంటంటే, మన కార్యక్రమం మొదట్లో మాట్లాడినటువంటి మహిళా కార్యదర్శి గారి పేరు ఏంటి? ఈ ఆన్సర్ తెలిసిన వాళ్ళు దయచేసి కామెంట్ సెషన్లో ఆన్సర్ని తెలియజేయటము మరియు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం చేయాలి. అలా చేసిన వారికి కాంటెస్ట్ విన్నర్గా ప్రకటించి వాళ్ళకి నెక్స్ట్ కార్యక్రమంలో మన మహిళా కార్యదర్శి గారి చేత కుంకుమ ప్ర అందించటం అనేది. ఇవాళ మన కాంటెస్ట్ విన్నర్ అయినటువంటి శ్రీమతి పద్మ గారికి శ్రీమతి రమాదేవి గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం అనేది జరిగింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.